మీరు ఎప్పుడైనా గమనించారా? ఆలయంలోకి అడుగు పెట్టే ముందుగా గజస్తంభానికి మొక్కి లోపలికి వెళ్తాం. కానీ ఈ గజస్తంభం ఎందుకు ప్రతిష్ఠించబడింది, దీని వెనుక ఉన్న అసలు కథ ఏంటో ఈ రోజు మనం తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం పూర్తయిన తర్వాత ధర్మరాజు రాజ్యాన్ని చేపట్టి గొప్ప పేరు తెచ్చుకోవాలని పెద్ద పెద్ద దానాలు చేశాడు. ఇది గమనించిన కృష్ణుడు నిజమైన దానం ఏంటో తెలియజేయాలని అశ్వమేధ యాగం చెయ్యమని సూచించాడు. ధర్మరాజు యాగాన్ని ఏర్పాటు చేశాడు. యాగం కోసం పంపిన ఆ యాగాశ్వం అన్ని రాజ్యాలలో తిరిగి చివరికి మణిపురం చేరింది. అక్కడి రాజు మయూరాధ్వజుడు. అతడు పరాక్రమశాలి, దానం చేయడంలో గొప్పవాడు. అతని కుమారుడు తామ్రధ్వజుడు ఆ యాగాశ్వాన్ని బంధించి యుద్ధంలో అతని చేత అందరూ ఓడిపోయారు. ఈ సంగతి విని ధర్మరాజు యుద్ధానికి బయలుదేరగా కృష్ణుడు ఆపి మయూరాధ్వజుని యుద్ధంలో జయించడం అసాధ్యం, కపటోపాయంతోనే సాధ్యం అన్నాడు. కృష్ణుడు ధర్మరాజుతో కలిసి వృద్ధ బ్రాహ్మణ వేషంలో మణిపురానికి వెళ్లారు. కృష్ణుడు, రాజా, మా బిడ్డను ఒక సింహం పట్టుకుంది, వదిలిపెట్టమని అడగ్గా ఆ సింహం నీ శరీరంలోని సగ మాంసం మయూరాధ్వజుడు తన భార్య కుమారులతో కలిసి నాకు ఇస్తేనే ఈ బాలుడిని విడుస్తాను అన్నది. అందుకే మేము మీ వద్దకు వచ్చాము. మహారాజు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన భార్య కుమారుడికి ఆజ్ఞ ఇచ్చి తన శరీరాన్ని సగం కొయ్యమన్నాడు. వాళ్ళు కొయ్యడం మొదలు పెట్టారు. ఆ దృశ్యం చూసి ధర్మరాజు ఆశ్చర్యపోయాడు. ఆ మాటలు విని కృష్ణుడు తన దివ్య రూపాన్ని చూపించాడు. మయూరధ్వజ, నీ దానగుణం అపూర్వం, ఏదైనా వరం కోరుకో అన్నాడు. మహారాజు నమస్కరిస్తూ, ప్రభు, నా శరీరం నశించిన నా ఆత్మ పరోపకారం కోసం శాశ్వతంగా ఉపయోగపడాలి. కృష్ణుడు తదాస్తు అన్నాడు. ఇక ముందు ప్రతి ఆలయంలో నీ గుర్తుగా గజస్తంభం నిలుస్తుంది. ప్రజలు ముందుగా నిన్నే దర్శించి ఆ తర్వాతే దేవుణ్ణి దర్శిస్తారు అని అనుగ్రహించాడు కృష్ణుడు. ఇదే గజస్తంభం వెనుక ఉన్న అసలు కథ.